ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ క్రమంగా తన సినిమాల లైనప్ని పెంచుకుంటున్నారు. ఇక ప్రభాస్ మాదిరిగానే తాను కూడా వరుసగా భారీ పాన్ ఇండియా సినిమాలను లైన్లో పెడుతున్నారు. ఇక అందులో భాగంగా క్రేజీ ప్రాజెక్టులకు కమిట్ అయ్యారు తారక్. ఇక వాటి టైటిల్స్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయడమే కాదు, సినిమాలపై అంచనాలను కూడా భారీగా పెంచేస్తున్నాయి. ఇక రీసెంట్గా దేవరా చిత్రంతో విజయాన్ని అందుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇక దీనికి పార్ట్ 2గా కొరటాల శివ డైరెక్షన్లో దేవరా 2 రావాల్సి ఉంది. ఇక దేవరా పార్ట్ 2 ఈ ఏడాది ఎండింగ్లో ప్రారంభమవుతుందని సమాచారం. ఇక మరోవైపు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి వార్ 2 చిత్రంలో నటిస్తున్నారు తారక్. ఈ మూవీ ఆల్మోస్ట్ షూటింగ్ పూర్తి అయింది. ఇటీవలే సాంగ్ కూడా చిత్రీకరించారు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్లపై ఈ సాంగ్ షూట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక సినిమా మొత్తానికి ఈ సాంగ్ హైలైట్గా నిలుస్తుందంటున్నారు. ఇక త్వరలోనే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇక ఇది 1960 కోల్కతా బ్యాక్డ్రాప్లో యాక్షన్ ప్రధానంగా సాగుతుందని, కొంత పొలిటికల్ టచ్ కూడా ఉంటుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇటీవల మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ కూడా ఈ విషయాన్ని వెల్లడించారు. డ్రాగన్ వేరే రేంజ్లో ఉంటుందని, పుష్ప 2ని మించి ఉంటుందని తెలిపారు. ఇక నెక్స్ట్ ఎన్టీఆర్ సినిమా ఫైనల్ అయింది. ఇక తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్లో మూవీ చేయబోతున్న విషయం తెలిసిందే. ఇక ఈ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు కూడా టైటిల్ కన్ఫర్మ్ అయిందట. ఇక ఈ మూవీకి రాక్ అనే టైటిల్ని ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక టీం మొత్తం డిస్కషన్ స్టేజ్లో ఉంది. దాదాపుగా ఈ టైటిల్ని ఫిక్స్ చేసే అవకాశం ఉంటుందని అంటున్నారు. మరి ఇందులో నిజమెంతో అనేది తెలియాల్సి ఉంది. ఇక ప్రస్తుతమైతే నెల్సన్ దిలీప్ కుమార్ రజనీకాంత్తో జైలర్ 2 చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇటీవలే ఈ సినిమా ప్రారంభమైంది. ఇక రజనీకాంత్తో మూవీ అయిపోగానే తర్వాత నెల్సన్ ఎన్టీఆర్ సినిమాని తెరకెక్కించే అవకాశం ఉంది. ఇక ఈ మూవీని వచ్చే ఏడాది ప్రారంభం చేసే అవకాశం ఉంది. ఇక ఈ మూవీకి అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించబోతున్నారు. ఇక ఎన్టీఆర్, నెల్సన్, అనిరుద్ కలిస్తే నిజంగానే రాక్ అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.